పాకిస్తాన్లో ఉగ్రస్థావరాలు నేలమట్టమయ్యాయి. మన సైన్యం సరిహద్దు దాటకుండానే టెర్రర్ డెన్లను మట్టుపెట్టిన తీరు శభాష్ అనిపించుకుంటోంది. తొమ్మిది స్థావరాల్లో ప్రధాన భవనాలన్నీ నేలమట్టమైపోయాయి. నిన్న కొన్ని దృశ్యాలు మాత్రమే బయటకు వచ్చాయి. ఇప్పుడు మరికొన్ని వీడియోస్ కూడా అక్కడి వాస్తవ పరిస్థితిని కళ్లకు కడుతున్నాయి.
స్ప్లిట్ స్క్రీన్లోని ఉగ్రవాద స్థావరాల్ని నేలమట్టం చేస్తోన్న దృశ్యాలను చూస్తున్నాము. ఎయిర్ స్ట్రైక్స్కి సంబంధించిన దృశ్యాలను చూస్తున్నాము. నిన్నంతా కూడా సోషల్ మీడియాలో ఇవి విస్తృతంగా స్ప్రెడ్ అయ్యాయి, వైరల్ అయ్యాయి. పాకిస్తాన్లో తెల్లవారుజామున రెండు గంటలకే సూర్యోదయం అయింది అంటూ ఆ బాంబు పేలిన దృశ్యాలన్నీ కూడా సమాచార మాధ్యమాల్లో విస్తృతంగా స్ప్రెడ్ అయ్యాయి. అవే విజువల్స్ని ఇప్పుడు మీరు స్ప్లిట్ స్క్రీన్లో చూస్తున్నారు. మురిడ్కేలో దాద దాడి తర్వాత దృశ్యాలు చూస్తే ఉగ్రముఖ స్థావరం ఎంతలా ధ్వంసమైందో తెలుస్తుంది. అక్కడ నూట ఇరవై మంది వరకు టెర్రరిస్టులు ఉన్నారు. ఇక్కడ వాళ్లకు చాలా డ్యామేజ్ జరిగినట్టుగా తెలుస్తుంది. మురిడ్కేలో తెల్లవారిన తర్వాత దాడికి సంబంధించిన దృశ్యాలను చూస్తున్నాము. పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నీ తునాతునకలైపోయిన దృశ్యాలు మనకి స్క్రీన్పై కనిపిస్తున్నాయి.